నిర్లక్ష్యం.
ఘట్కేసర్ గట్టు మైసమ్మ దేవాలయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సందర్శించారు. గట్టు మైసమ్మ దేవాలయ జాతరలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో కరోనా లాంటి మహమ్మారులు రాకుండా సుభిక్షంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అమ్మవారిని వేడుకున్నారని తెలిపారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి పథకాలను అమలు చేయబోతున్న తరుణంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా పథకాల అమలు జరిగేలా ఆశీర్వదించమని కోరుకున్నారని తెలిపారు.
అమ్మవారిని ప్రార్థించేది తెలంగాణలోని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో పిల్ల పాపలతో మంచిగా ఉండాలని, గత నాలుగు సంవత్సరాల వచ్చిన కరోనా లాంటి మహమ్మారి లేకుండా అమ్మవారంటే ఎందుకంటే బాగా మహిమగల అమ్మవారని ఈ ప్రాంతంలో దీని గురించి తెలుసు. అమ్మవారిని ప్రార్థిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఒక సంవత్సరం అయింది. రేపు నాలుగైదు రోజుల తర్వాత రేషన్ కార్డు, కొత్త ఇండ్లు, రైతు భరోసా లాంటి మరో మూడు కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. అమ్మవారిని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఇల్లు సొంత ఇంట్లో ఉండే విధంగా ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం కాదు, మీరు ఏం చేసినా సక్సెస్ అయ్యే విధంగా ఆశీర్వదించాలని మరొకసారి అమ్మవారిని ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇక్కడనే రీజనల్ రింగ్ రోడ్ కూడా ఈ రోజు ముప్పై వేల కోట్లతో ఎప్పుడో శాంక్షన్ అయిన దాన్ని మొదలు పెడుతున్నాం. అమ్మవారు.
ఎర్రుపాలెం మండలం నరసింహాపురం